నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడ్డ వారికి వినూత్న శిక్ష. మంచిర్యాలలో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో పట్టుబడ్డ 27 మందికి జడ్జి గురువారం వినూత్న శిక్ష వేశారు. వారం రోజుల పాటు స్థానికంగా ఉన్న మాతా శిశు సంరక్షణ కేంద్రాల్లో పారిశుద్ధ్య పనులు చేయాలని స్థానిక కోర్టు జడ్జి తీర్పునిచ్చారు. దీంతో ట్రాఫిక్ పోలీసులు వారితో గురువారం పారిశుద్ధ్య పనులు చేయించారు. వారంతా గడ్డిని తొలగిస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
జూనియర్ జడ్జి మేడం గారు 27 మందికి వాళ్ళకు ఒక వన్ వీక్ పనిష్మెంట్ కింద వారం రోజులు శుభ్రత గురించి మాతా శిశు సంక్షేమ హాస్పిటల్కు వారం రోజుల గురించి పనిష్మెంట్గా పంపించింది. అందులో భాగంగా ఈ రోజు ఈ హాస్పిటల్కి వచ్చి వారి పనిష్మెంట్ 27 మందికి క్లీన్ అండ్ గ్రీన్ చేపించడానికి మేము వచ్చి ఇక్కడ చేపిస్తున్నాం పై అధికారుల ఉద్దేశ ప్రకారం. ఇది ఈ యొక్క విషయం ప్రజలు ఇలాంటి తప్పు చేయకుండా, డ్రంక్ అండ్ డ్రైవ్ రోడ్ల మీద తిరగకుండా ఒక జాగ్రత్త పడుతూ, ఇంకో తప్పు చేస్తే ఇంకో వేరే వాళ్ళ ఎదుటి వ్యక్తితో ప్రాబ్లం కావచ్చు, వాళ్ళతో ప్రాబ్లం కావచ్చు, ఇంట్లో పిల్లలతో ప్రాబ్లం అయింది. అలాంటి తప్పు వేరే వాళ్ళు చేయకుండా మోటివేషన్ గురించి వీళ్ళందరూ ప్రజలు తెలుసుకొని ఇలాంటి తప్పు చేసి తాగి రోడ్ల మీద తిరగకుండా మా యొక్క ఉద్దేశం, మాకు పోలీసు కూడా దొరకకూడదు, ఉండదు. తాగితే ఏదైనా ఉంటే ఇంట్లో ఉండి చూసుకోవాలి, తాగి రోడ్ల మీద పైకి రావద్దని మా యొక్క ఉద్దేశం. అందులో భాగంగానే తనిఖీ చేసి కోర్టుకు పంపి, కోర్టు వారు ఈ పనిష్మెంట్ పంపి హాస్పిటల్ క్లీనింగ్ గురించి హాస్పిటల్ పంపించారు. ఇంకో తప్పు ప్రజలు ఇలాంటి తప్పు వేరే చేయకుండా గమనించగలరని నా ఒక మనవి చేస్తున్నాను.